అందరికీ నమస్కారమండి మాఘపురాణం పద్దెనిమిదవ అధ్యాయం పిసినగొట్టు వ్యాపారికి మాఘమాస ఫలము కలుగుట వశిష్ఠ మహర్షి ఋషి దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతమును ఇట్లు తెలియజేశెను పార్వతి చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందలి వసంత వాడయ్యను నామము గల పెద్ద పల్లై ఉండెను అందొక బంగారు శెట్టి అను వైశ్యుడొకడు ఉండెను అతని భార్య పేరు తాయారమ్మ బంగారు శెట్టి వట్టి పిసినిగొట్టు తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగానున్నది కానీ అతడు ఇంకనూ ధనాశ కలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యను కానీ ఒక్కనాడైనా హరిని ధ్యానించడం కానీ దాన ధర్మాలు చేయటగాని ఎరుగడు అంతేగాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణము తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తులు సైతము స్వాధీనపరుచుకునేవాడు ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరము వెళ్ళెను ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి తల్లి నేను ముసలివాడను నా గ్రామము చేరవలయ్యనున్న ఇంకను పది ఆమడలు వెళ్లవలసి ఉన్నది ఇప్పుడు చీకటి కాబోతున్నది ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి చల్లగాలికి వణికిపోతున్నాను మీ ఇంటి వద్ద ఈ రాత్రి గొడవ నెయ్యి నీకెంతైనా పుణ్యం ఉంటుంది నేను సద్బ్రాహ్మణుడును సదాచారతుడను ప్రాతకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోదును అని బ్రతిమిలాడెను తాయారమ్మకు జాలి కలిగిను వెంటనే తను అరగ మూల శుభ్రం చేసి అందొక తుంగచాప వేసి కప్పుకొనుటకు వస్త్రం ఇచ్చి పండుకొనుండని పలికెను ఆమె దయార్థ హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతసం విశ్రాంతి తీసుకొని చుండగా తాయారమ్మ ఒక ఫలము ఇచ్చి దానిని భుజించమని చెప్పి ఆర్య మాఘస్నానము చేసి వెళ్ళదనన్నారు కదా ఆ అనగానేమి దాని వలన కలుగు ఫలితమేమి సెలవియండు వినుటకు కుతూహలముగా ఉన్నది అని అనగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని అమ్మ మాఘమాసం గురించి చెప్పుటకు నాకు శక్యము కాదు ఈ మాఘమాసంలో నది అందు కానీ తటాకమందు కానీ లేక నూతియందు కానీ సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్లు స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసీదళంతోనూ పువ్వులతోనూ పండ్లతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదము స్వీకరించవలను తరువాత మాఘపురాణం పఠించవలను ఇట్లు ప్రతిదినమూ విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణునకు సమారాధన దానములు ఇవ్వవలెను అట్లు చేసిన ఎడల మానవునికున్న రౌరవాది మహాపాపములు వెంటనే నశించిపోవును ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు రోగులు రోజైనను అనగా ఏకాదశి రోజున గాని ద్వాదశి నాడు గాని పౌర్ణమి దినమున గాని ప్రకారము చేసినచో సకల పాపములు వైదొలిగి సిరి సంపదలు పుత్ర సంతా స్నానం కలుగును ఇది నా అనుభవంతో తెలియజేయుచున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను ప్రాతకాలమున బ్రాహ్మణునితో నదికిపోయి స్నానం చేయుటకు నిశ్చయించుకొనెను అంతలో పొరుగురికి వెళ్లిన తన భర్తయ్యకు బంగారుశెట్టి ఇంటికి తిరిగి వచ్చినాడు అతడు రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానముకుపోవదునని తెలియజేశను భార్య చెప్పిన మాటలకు బంగారుశెట్టి కోపం వచ్చి వంట నిండా మంటలు బయలుదేరినట్లుగా పళ్ళు పటపటా కొరికి ఓసి వెర్రిదానా ఎవరు చెప్పినారే నీకి సంగతి మాఘమాసం అనగానేమిటి స్నానమేమిటి వ్రతము దానములేమిటి నీకేమైనా పిచ్చి పట్టినదా చాలు చాలు అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కివేయుదును డబ్బులు సంపాదించుటలో నా పంచప్రాణములు పోవుచున్నవి ఎవరికి నీ ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడబెట్టిన ధనము దానము చేయమనదవా చలిలో చన్నీళ్ల స్నానం చేసి పూజ చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లై నెత్తిపైన చెంగు వేసుకుని భిక్షాం దేహి అని అనవలసిందే జాగ్రత్త వెళ్లి పడుకో అని భర్త కోపగించినాడు ఆ రాత్రి తాయారమ్మకు నిద్రపట్టలేదు ఎప్పుడు తెల్లవారునా ఎప్పుడు నదికి వెళ్లి స్నానం సేతునా అని ఆతృతగా ఉన్నది కొన్ని గడియలకి తెల్లవారినది తాను కాలకృత్యములు తీర్చుకొని ఇంటికి వచ్చి ఉన్న ఉద్ద బ్రాహ్మణునితో మొగునికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేయుచున్నది ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డు కర్ర తీసుకొని నదికి పోయి ఈ నీళ్లలో దిగి భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరు కొంత తడువు నీళ్ళల్లో పెనుగులాడిరి అటుల పెనుగులాడుచుండగా ఇద్దరు నీళ్లలో మునగవలసి వచ్చెను అటుల మునుగుట చే ఇద్దరికి మాఘమాస ఫలము దక్కినది భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చినాడు కొన్ని సంవత్సరములు జరిగిన తర్వాత ఒకనాడు ఇద్దరికి ఒక వ్యాధి సోకినది మరికొన్ని రోజులకి ఇద్దరు చనిపోవటచే బంగారు శెట్టిని తీసుకొని పోటకు యమబటలు వచ్చి కాలపాసము వేసి తీసుకొని పోచుండిరి తాయారమ్మను తీసుకొని పోవటుకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథముపై ఎక్కించుకొని తీసుకొని పోవచుండిరి అప్పుడు తాయారమ్మ యమబటలతో ఇట్లు పలికిను ఓయి యమబటలారా ఏమిటి అన్యాయము నన్ను వైకుంఠమునకు తీసుకుపోవట ఏమి నా భర్తను యమలోకమునకు తీసుకుపోవటకు కారణమేమిటి ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడుగగా ఓయమ్మ నీవు మాఘమాసంలో ఒక దినమున స్నానము చేసేదివి అది ఒక వద్ద బ్రాహ్మణుని వలన విని స్నానం చేయగా నీకు ఈ ఫలం దక్కినది కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్న భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందునే యమలోకమ్మనుకు తీసుకొని పోవచున్నాము అని యమభటులు పలికిరి ఆమె మరలా నిట్లు ప్రశ్నించెను నేను ఒకే ఒక దినమున స్నానం చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుచూ నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా శిక్షించుటలో ఇంత వ్యత్యాసమేలా కలిగెను అని అనగా ఆ ఎమబటలకు సంశయం కలిగి ఏమియు తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి ఆమె వేసిన ప్రశ్నలు తెలియజేసిరి చిత్రగుప్తుడును వారి ఇద్దరి పాపపుణ్యములు పట్టిక చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలము రాసి ఉన్నది జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకొని పొమ్మని విష్ణుదూతులతో చెప్పెను విష్ణులోకమునకు ముందుగా ఉన్న తాయారమ్మ భర్త గతి ఏమయ్యను అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠములో విడిచిరి భార్యాభర్తలు ఇద్దరు మిక్కిలి సంతసమందిరి రాజా వింటివా భార్య వల్ల భర్తకు కూడా ఎటుల మోక్షము కలిగెను భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వ్యవహరించినను భార్య యధాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందుకు ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగినది కదా కనుక మాఘస్నానం నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకం అగుననుటలో సందేహం లేదు పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం సర్వేజన సుఖనోభవంతు మరలా పంతొమ్మిదవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేదను మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు మై ఛానల్ అండ్ సపోర్ట్ మీ ధన్యవాదములు